తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి జక్కంపూడి రాజా ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ముందుగా కోరుకొండ శ్రీ లక్ష్మీనరసింహస్వామి సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ ప్రచార కార్యక్రమంలో రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి గూడూరు శ్రీనివాసరావు, రాజా తల్లి విజయలక్ష్మి, సోదరుడు గణేష్, ఎమ్మెల్సీ కావూరి శ్రీనివాస్, వైసీపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజా మాట్లాడుతూ నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పటి వరకు ప్రజలకు నేను చేసిన సహాయ సహకారాలు మా విజయానికి కారణమని తెలిపారు. కోవిడ్ సమయంలో ప్రాణాలకు లెక్క చేయకుండా నియోజకవర్గంలో ప్రజల ప్రాణాలే ముఖ్యమని భావించి నేను నా సోదరుడు గణేష్ ప్రజలకు అనేక సేవలు చేశాం. అంతేకాకుండా నా తండ్రి జక్కంపూడి రామ్మోహన్ రావు ఫౌండేషన్ ద్వారా నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు అనేక సేవా కార్యక్రమాలు అందిస్తున్నాం. మేము చేసిన సేవా కార్యక్రమాలు ఎన్నికల్లో ఓట్ల రూపంలో మాకు ఆశీర్వాదంగా మారతాయని బలమైన విశ్వాసంతో నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ జరగనటువంటి కనీవిని ఎరుగని రీతిలో అభివృద్ధి కార్యక్రమాలకి పది పదమూడు వందల డెబ్బై కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించుకోవడం జరిగింది. నియోజకవర్గంలో సాగునీరు పుష్కలంగా అందించగలిగాం. నియోజకవర్గంలో ప్రతి రైతు ఆర్థికంగా నెలతొక్కుకోవాలని ఉద్దేశంతో ప్రతి రైతుకు సాగునీరు అందించాం. ముఖ్యంగా ఎన్నికలకు ముందు ఏదైతే మాటిచ్చామో అదేవిధంగా నేను నా తల్లి విజయలక్ష్మి, నా సోదరుడు గణేష్, నా సతీమణి రాజేశ్వరి వీరితో పాటుగా నాన్న పేరు మీద ఉన్నటువంటి జక్కంపూడి ఫౌండేషన్ ద్వారా నిరంతరం నియోజకవర్గంలో ఉన్న ప్రజల సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలను చేయడం జరిగిందన్నారు.
కుమార గోత్రోద్భవస్య జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య భారతీ నామధేయస్య సహ కుటుంబస్య కౌండిన్య గోత్రోద్భవస్య సుమతీ దేవనామధేయస్య సహ కుటుంబస్య క్షేమస్థైర్యధైర్యవిజయాభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
కుంభ జగన్మోహన్ రెడ్డి భారతి కౌండిన్యస్య గోత్రం సుమతీదేవి. నువ్వేనా?
లక్ష్మీ నృసింహస్వామి పరిపూర్ణ కృపాకటాక్ష సిద్ధిరస్తు. రాజ్యాధికార సిద్ధిరస్తు. పునర్దర్శన ప్రాప్తిరస్తు. సకలకార్య సిద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. ఇదే స్వామి.
వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు, సకల కార్య అనుకూల సిద్ధిరస్తు.
తదాస్తు.
శతమానం భవతి సదా యః పురుష సదేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్ఠ.
గెలిపించ ప్రార్థన.
జక్కంపూడి జన్మంతా జనం కోసమే.
జక్కంపూడి రాజా గారికి.
జక్కంపూడి జన్మంతా జనం కోసమే.
జక్కంపూడి రాజా గారికే ఫ్యాన్ గుర్తుపై మన అమూల్యమైన.
రోజు నేను మీ మాల రోజు తీసుకొస్తాను. అవి ఏదో నా చేతితో తీసుకొచ్చి ఈరోజు అది ఆ మాల అదే రోజు.